మంచిర్యాల జిల్లా పోస్ట్ మెట్రిక్ హాస్టళ్లలో పనిచేసే cook, assistant cook, day watchman, night watchman, sweeper and స్కావెంజర్స్కి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల వేతనాలు చెల్లించాలి. అదేవిధంగా ఈ వర్కర్స్ కూడా ప్రీ మెట్రిక్ హాస్టల్ వర్కర్స్కి ఇచ్చినట్టు ఈఎస్ఐ, పిఎఫ్, అదేవిధంగా జీవో నెంబర్ 60 ప్రకారం వేతనాలు చెల్లించాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు డిమాండ్ చేస్తూ ఉంది. మొత్తమే ఇవాళ ఈ రాష్ట్రంలో పనిచేసేటటువంటి 1,23,000 వర్కర్లలో ఈ వర్కర్లని లెక్క పెట్టకుండా, ఈ వర్కర్లకు కనీస వేతనాలు చెల్లించకుండా, ఈ వర్కర్లకు నెల నెల వేతనాలు చెల్లించకుండా ఇలా రాష్ట్ర ప్రభుత్వము, సంబంధిత అధికారులు ఈ వర్కర్స్ని పట్టించుకోనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వము కండ్లు తెరిచి పోస్ట్ మెట్రిక్ హాస్టల్లో పనిచేసే వివిధ రకాల వర్కర్స్ అందరికి కూడా ఈఎస్ఐ, పిఎఫ్, జీవో నెంబర్ 60 ప్రకారంగా వేతనాలు చెల్లించాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య తరపున డిమాండ్ చేస్తూ, ఈ హక్కులను సాధించుకునే వరకు భవిష్యత్తులో పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
ఒకసారి ఎవరు చెప్పు.